హాయ్ గైస్, ఈరోజు వీడియోలో మనం Piranha 3D అనే మూవీ గురించి చూడబోతున్నాం. movie story అయితే సూపర్గా ఉండబోతుంది. సో అందరూ ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూశాక మీకు ఎంటర్టైనింగ్గా అనిపించినా, మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినా ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓపెన్ చేస్తే మాథ్యూ అనే వ్యక్తి లేక్ విక్టోరియాలో ఒంటరిగా ఫిషింగ్ చేస్తుంటాడు. అప్పుడు లేక్ అడుగు భాగంలో కొంచెం భూమి కంపించి నేల రెండుగా చీలుతుంది. దాంతో నేల అవతలి వైపున అగాధంలో ఉన్న ఏన్షియంట్ పిరానాస్ ఒక్కసారిగా వేల సంఖ్యలో లేక్లోకి ఎంటర్ అవుతాయి. భూమి కంపించడం వల్ల అక్కడ ఒక సుడిగుండం ఏర్పడి మాథ్యూ బోట్ దానివైపుగా వెళ్తుంటుంది. సుడిగుండంలోకి ఎంటర్ అవ్వకుండా ఉండేందుకు మాథ్యూ చాలా ప్రయత్నిస్తాడు. కానీ తన బోట్ అటు ఇటు కదులుతుండడంతో మాథ్యూ పొరపాటున సుడిగుండంలో పడిపోతాడు. ఇక పిరానాస్ అన్నీ వచ్చి మాథ్యూని ఒక్కసారిగా దారుణంగా తినేస్తాయి. కట్ చేస్తే స్ప్రింగ్ బ్రేక్లో చాలామంది స్టూడెంట్స్ లేక్ విక్టోరియాలో ఎంజాయ్ చేస్తుంటారు. లోరా అనే చిన్న పాపని మ్యూజిక్ క్లాస్ నుండి పికప్ చేసుకోవడానికి జేక్ అక్కడికి వస్తాడు. అప్పుడు తనకి కెల్లీ అక్కడ కనిపిస్తుంది. కెల్లీ మీద జేక్కి ఎప్పటినుంచో క్రష్ ఉంటుంది. జేక్ కెల్లీ ఇద్దరు నార్మల్గా మాట్లాడుకుంటుండగా అక్కడికి టాడ్ వస్తాడు. టాడ్ ఎవరంటే కెల్లీ యొక్క బాయ్ ఫ్రెండ్. అందుకు జేక్ పాజిటివ్గానే రియాక్ట్ అయినప్పటికీ వాళ్ళు మాత్రం తనకి మిడిల్ ఫింగర్ని చూపిస్తారు. జేక్ కెల్లీతో మాట్లాడుతుండడం చూసి వాళ్ళు జేక్ పై డ్రింక్ని విసిరేస్తారు. ఇక కెల్లీ టాడ్తో కలిసి వెళ్ళగా జేక్ లోరా దగ్గరికి వస్తాడు. ఆ సమయంలో లోరా డానీతో మాట్లాడుతుంటుంది. డానీ ఒక అడల్ట్ కంటెంట్ మోడల్. తను జేక్ యొక్క తడిసిన టీషర్ట్ని చూసి నీ టీషర్ట్ చాలా బాగుంది అని తమాషాకి అంటుంది. అదే టైంలో వాళ్ళ దగ్గరికి డెరిక్ వస్తాడు. డెరిక్ అడల్ట్ కంటెంట్ని తీసే డైరెక్టర్. షూటింగ్ చేయడం కోసమని కెమెరామెన్ ఆండ్రూని అండ్ మోడల్స్ అయిన డానీ, క్రిస్టల్ని తీసుకుని డెరిక్ లేక్ విక్టోరియా దగ్గరికి వస్తాడు. జేక్ లోకల్ బాయ్ అని తెలిసి రేపు మాకు షూటింగ్ ఉంది, నువ్వు మాతో వచ్చి మంచి మంచి లొకేషన్స్ని చూపిస్తే డబ్బులు ఇస్తాను అని డెరిక్ జేక్తో అంటాడు. మాథ్యూ మిస్సింగ్ గురించి కంప్లైంట్ రావడంతో షెరీఫ్ జూలీ డిప్యూటీ ఫ్యాలన్తో కలిసి ఫిషింగ్ స్పాట్ దగ్గరికి వస్తుంది. అక్కడ వాళ్ళకి Matthew boat and also Matthew dead body కూడా కనిపిస్తాయి. మాథ్యూ మరణం వాళ్ళకి చాలా స్ట్రేంజ్గా అనిపించడంతో లేక్ని క్లోజ్ చేయాలని మొదట వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ టౌన్కి వచ్చే రెవెన్యూ అనేది ఆ లేక్ని చూడడానికి వచ్చే విజిటర్స్ వల్లే జనరేట్ అవుతుంటుంది. ఇక అందుకని లేక్ని క్లోజ్ చేయాలి అనే ఆలోచనని ప్రస్తుతానికి వాళ్ళు హోల్లో పెడతారు. తర్వాత జూలీ ఇంటికి వచ్చేస్తుంది. రేపు నాకు చాలా వర్క్ ఉంది కాబట్టి నువ్వు రేపు ఇంటి దగ్గరే ఉండి లోరాని, జేన్ని జాగ్రత్తగా చూసుకోమని జేక్కి చెప్తుంది. తను అలా అడగడంతో అందుకు జేక్ కూడా సరే అని అంటాడు. జూలీ వాళ్ళ ముగ్గురికి మదర్. మరుసటి రోజు జూలీ స్ప్రింగ్ బ్రేక్ దగ్గర మిగతా ఆఫీసర్స్తో కలిసి పెట్రోలింగ్ చేస్తుంటుంది. అప్పుడు అక్కడికి ముగ్గురు సెస్మాలజిస్టులు వస్తారు. భూకంపం వల్ల ఓపెన్ అయిన అగాధాన్ని పరిశీలించడానికి వాళ్ళు రావడంతో వాళ్ళతో పాటు జూలీ కూడా స్పాట్కి వెళ్తుంది. అందరూ స్ప్రింగ్ బ్రేక్లో ఎంజాయ్ చేస్తుండగా జేక్ మాత్రం లోరా, జేన్కి బేబీ సిట్టింగ్ చేస్తుంటాడు. కానీ జేక్కి స్ప్రింగ్ బ్రేక్ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంటుంది. అందుకని తను లోరా, జేన్కి కొంత మనీని ఇచ్చి ఇక్కడి నుంచి మీరు ఎక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి జేక్ స్ప్రింగ్ బ్రేక్ దగ్గరికి వస్తాడు.
డానీ, క్రిస్టల్ అక్కడ డ్యాన్స్ చేస్తుండగా అందరూ వాళ్ళని చీర్ చేస్తుంటారు. లొకేషన్ స్కౌట్గా జేక్ని డెరిక్ ఇంతకుముందు పిలిచి ఉండడంతో ఇక జేక్ డెరిక్ బోట్లోకి ఎక్కబోతుంటాడు. కరెక్ట్గా అదే సమయంలో జేక్ దగ్గరికి కెల్లీ వస్తుంది. కెల్లీ జేక్ యొక్క ఫ్రెండ్ అని తెలిసి డెరిక్ కెల్లీని కూడా బోట్లోకి ఇన్వైట్ చేస్తాడు. జేక్కి తోడుగా ఉందామన్న ఉద్దేశంతో ఇక కెల్లీ కూడా బోట్ ఎక్కుతుంది. లోరా అండ్ జేన్కి కొంచెం దూరంలోనే ఒక చిన్న ఐలాండ్ ఉంటుంది. అది వాళ్ళకు బాగా అట్రాక్టివ్గా కనిపించడంతో ఒక చిన్న పడవలో వాళ్ళు ఆ ఐలాండ్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఐలాండ్ అంతా పరిశీలిస్తుండగా వాళ్ళ పడవ పొరపాటున నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. దాంతో వాళ్ళిద్దరూ ఆ ఐలాండ్లోనే ట్రాప్ అవుతారు. కొంచెం దూరంలో ఒక పడవ వెళ్తుండడాన్ని లోరా గమనించి సహాయం కోసం గట్టిగా అరుస్తూ చేతులను ఊపుతుంది. కానీ ఆ బోట్లోని వాళ్ళు లోరాని గమనించరు. ఇక లోరా కొంచెం నీళ్ళలోకి దిగగా తన కాలుకి పొరపాటున ఒక పగిలిన గ్లాస్ బాటిల్ గుచ్చుకుని రక్తం వస్తుంది. డెరిక్ గ్రూప్తో కలిసి వెళ్ళిన జేక్ అండ్ కెల్లీ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. Shooting purpose Danny and Crystal న్యూడ్గా నీళ్ళలో స్విమ్ చేస్తుండగా డెరిక్ వాళ్ళని లోయర్ డెక్లో నుంచి రికార్డ్ చేస్తుంటాడు. Team leader Novak, sheriff Julie బోట్లో ఉండగా శామ్ అండ్ పౌలా లేక్లోకి దిగుతారు. శామ్ అగాధంలోకి వెళ్ళి అక్కడంతా పరిశీలిస్తుంటాడు. అగాధంలోకి వెళ్తే సిగ్నల్ ఉండదేమో అన్న ఉద్దేశంతో పౌలా అగాధం ఎంట్రన్స్లోనే ఉండి నొవాక్తో రేడియోలో కాంటాక్ట్ అవుతుంటుంది. లోపలంతా పరిశీలిస్తున్న శామ్కి అక్కడ చాలా పెద్ద సంఖ్యలో పిరానా ఎగ్స్ కనిపిస్తాయి. అప్పుడు సడన్గా పిరానాస్ అన్నీ వచ్చి శామ్ని అటాక్ చేసి తినేస్తాయి. అవన్నీ పౌలాపై కూడా అటాక్ చేస్తుండడంతో వెంటనే నోవాక్కి విషయం అర్థమై వాటర్లోకి దూకుతాడు. తను ఎలాగోలా పిరానాస్ నుంచి పౌలాని కాపాడి బోట్లోకి తీసుకుని వస్తాడు. కానీ తీరా చూస్తే పౌలా చనిపోయి ఉంటుంది. అప్పటికి కూడా ఒక పిరానా పౌలాని తింటుండడంతో జూలీ, నొవాక్ కలిసి ఆ పిరానాని బంధిస్తారు. తర్వాత వాళ్ళు దానిని కార్ల్ గుడ్మెన్ దగ్గరికి తీసుకుని వస్తారు. కార్ల్ ఒక రిటైర్డ్ మెరీన్ బయాలజిస్ట్. ఈ పిరానాస్ అన్ని 2 మిలియన్ల సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. కానీ అవి ఇప్పటికీ బతికి ఉన్నాయంటే దానికి కారణం ఇవి ఖచ్చితంగా ఒకదాన్ని ఒకటి చంపుకుని తింటూ ఉండడమే అని కార్ల్ వాళ్ళతో చెప్తాడు. నీళ్లలో ఉంటే ప్రమాదమని జూలీ డిప్యూటీ ఫాలన్కి పిరానాస్ గురించి చెప్తుంది. ఫాలన్ వెంటనే గాల్లోకి గన్ని ఫైర్ చేసి అందరినీ నీళ్ళలోంచి ఒడ్డుకు రమ్మంటాడు. కానీ వాళ్ళెవరూ అతని మాటల్ని పట్టించుకోకుండా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక వెంటనే అక్కడికి పిరానాస్ అన్నీ వచ్చి అందరిపైన అటాక్ చేస్తుంటాయి. అప్పుడు నొవాక్ ఒక షాట్ గన్తో పిరానాస్ని షూట్ చేస్తూ వీలైనంత మందిని సేవ్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇంకో పక్క ఫాలన్ ఒక బోట్ మోటార్ని తీసుకుని దానికున్న ప్రొపెల్లర్తో వీలైనన్ని పిరానాస్ని చంపగలుగుతాడు. కానీ చివరికి పిరానాస్ ఎక్కువ సంఖ్యలో ఫాలన్పై అటాక్ చేసి తనని కూడా తినేస్తాయి. అక్కడున్న వాళ్ళలో చాలా వరకు అందరూ పిరానాస్ దాడిలో గాయపడగా చాలామంది చనిపోతారు కూడా. వాళ్ళ రక్తంతో అక్కడున్న నీళ్లు కూడా ఎర్రగా మారతాయి. మరోపక్క డెరిక్ వాళ్ళ గ్రూప్తో మాత్రం ఆల్కహాల్ తాగుతూ డ్రగ్స్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుంటాడు. ఆ సమయంలో జేక్కి లోరా అండ్ జేన్ కనిపిస్తారు. అసలు ఇంటి దగ్గర ఉండాల్సిన వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారని జేక్ షాక్ అవుతాడు. ఎలాగైతేనేం ఇక వాళ్ళిద్దరినీ కాపాడాలని జేక్ డిసైడ్ అవుతాడు. కానీ అందుకు డెరిక్ ఒప్పుకోడు. అప్పుడు జేక్ మా అమ్మ ఈ టౌన్కి షెరీఫ్ అని అంటాడు.
తను చేస్తున్న న్యూడ్ ఫిల్మింగ్ గురించి, డ్రగ్స్ గురించి ఒకవేళ జేక్ వాళ్ళ అమ్మకి చెప్తే తనకు చాలా ప్రాబ్లం అవుతుందని డెరిక్ తనలో తాను అనుకుంటాడు. అందుకని ఇక డెరిక్ కూడా లోరా అండ్ జేన్ని కాపాడడానికి ఒప్పుకుంటాడు. బోట్ని ఆ చిన్న ఐస్లాండ్ దగ్గరికి తీసుకువెళ్ళగా లోరా అండ్ జేన్ బోట్లోకి ఎక్కుతారు. వాళ్ళు అక్కడి నుంచి తిరిగి వస్తుండగా వాళ్ళ బోట్ నీళ్లలో ఉన్న కొన్ని బండరాళ్ళకి బలంగా గుద్దుకుంటుంది. ఆ ఇంపాక్ట్ వల్ల ఆండ్రూ, డెరిక్, క్రిస్టల్ నీళ్ళలో పడిపోతారు. అంతేకాదు బోట్ బండరాళ్లకు తగలడం వల్ల లోయర్ డెక్ బ్రేక్ అయ్యి బోట్లోకి నీళ్లు వస్తుంటాయి. అప్పటికే లేక్ అంతా పిరానాస్తో నిండిపోయి ఉంటుంది. నీళ్లలో పడిన ఆండ్రూ, క్రిస్టల్ని పిరానాస్ పూర్తిగా తినేస్తాయి. డెరిక్ని కూడా అవి తింటుండగా డానీ తనకి బోట్ పై నుంచి చెయ్యి అందిస్తుంది. అలా డానీ సహాయంతో డెరిక్ పిరానాస్ నుంచి తప్పించుకుని పైకి వస్తాడు. కానీ పిరానాస్ డెరిక్ యొక్క లోయర్ బాడీ మొత్తాన్ని తినేసి ఉంటాయి. కేవలం తన అప్పర్ బాడీ మాత్రమే సవ్యంగా ఉంటుంది. బ్రేక్ అయిన లోయర్ డెక్ గుండా నీళ్లే కాదు, నీళ్లతో పాటు పిరానాస్ కూడా బోట్లోకి ఎంటర్ అవుతాయి. ఆ సమయంలో కెల్లీ లోయర్ డెక్లోనే ఉంటుంది. పిరానాస్ నుంచి తప్పించుకుని ఎలా బయటపడాలో కెల్లీకి ఏం అర్థం కాదు. జేక్ వెంటనే జూలీకి కాల్ చేసి తన సిచ్యువేషన్ని చెప్తాడు. కొన్ని క్షణాల్లోనే జూలీ, నొవాక్ వాళ్ళున్న ప్లేస్కి స్పీడ్ బోట్లో వస్తారు. దగ్గరికి వెళ్తే వాళ్ళ స్పీడ్ బోట్ కూడా బండరాళ్లకు తగులుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు బోట్ని కొంచెం దూరంలోనే ఉంచుతారు. జూలీ ఒక తాడుని జేక్కి విసిరేయగా జేక్ దానిని అందుకుని బోట్కి బలంగా కడతాడు. జూలీ తాడు ద్వారా జేక్ ఉన్న బోట్లోకి వస్తుంది. ఆ తాడు సహాయంతో Danny, Laura, Jane and Julie speed బోట్లోకి వస్తుంటారు. డానీ పొడవైన హెయిర్ కిందకి వేలాడుతుండడంతో ఆ హెయిర్ని పిరానాస్ అందుకుంటాయి. అలా అవి డానీ పైన దాడి చేస్తుండగా డానీ గ్రిప్ని కోల్పోయి నేలలో పడిపోతుంది. అలా డానీని కూడా పిరానాస్ తినేస్తాయి. లోరా, జేన్ అండ్ జూలీ మాత్రమే సేఫ్గా స్పీడ్ బోట్లోకి వచ్చేస్తారు. లోయర్ డెక్లో ఉన్న కెల్లీని తినాలని పిరానాస్ ప్రయత్నిస్తుంటాయి. అప్పుడు కెల్లీ ఒక ప్యాన్ని తీసుకుని పిరానాస్ని కొడుతూ వాటి నుంచి తప్పించుకుంటుంది. కెల్లీని కాపాడాలన్న ఉద్దేశంతో జేక్ డెరిక్ బాడీని నీళ్ళలో పడేసి పిరానాస్ చూపు మళ్లిస్తాడు. ఆ సమయానికి డెరిక్ ఇంకా కొనప్రాణంతోనే ఉంటాడు. పిరానాస్ అన్నీ వచ్చి డెరిక్ బాడీని తింటుండగా జేక్ ఒక తాడుని నడుముకు కట్టుకుని కెల్లీ దగ్గరికి వెళ్తాడు. జేక్ అక్కడున్న ప్రొపేన్ ట్యాంక్స్లోని గ్యాస్ని అన్లాక్ చేస్తాడు. ఇక తను ఫ్లేర్ని ఆన్ చేసి నొవాక్కి సిగ్నల్ని చూపించి ప్రొపేన్ ట్యాంక్స్ వైపు ఆ ఫ్లేర్ని విసిరేస్తాడు. నొవాక్ వెంటనే స్పీడ్ బోట్ని ఆన్ చేసి డ్రైవ్ చేస్తాడు. స్పీడ్ బోట్కి కట్టున్న తాడు సహాయంతో ఇక జేక్, కెల్లీ పిరానాస్కి అందకుండా అక్కడి నుంచి బయటపడతారు. అదే సమయంలో డెరిక్ బోట్ ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. ఆ బ్లాస్ట్ వల్ల వందల సంఖ్యలో పిరానాస్ చనిపోతాయి. జూలీ, నొవాక్ ఆ తాడు లాగుతూ కెల్లీ, జేక్ని స్పీడ్ బోట్ దగ్గరికి తీసుకుని వస్తారు. ప్రమాదం నుంచి తప్పించుకున్నామని Laura, Jane, Kelly, Jake, Julie, Novak కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతుంటారు. ఆ సమయంలోనే కార్లు రేడియోలో జూలీని కాంటాక్ట్ అవుతాడు. మీరు నా దగ్గరికి తీసుకుని వచ్చిన ఈ పిరానా అండ్ ఇప్పటి వరకు మనం చూసిన పిరానాస్ అన్నీ కూడా కేవలం బేబీస్ మాత్రమే అని కార్లు జూలీతో అంటాడు. ఈ రకంగా మనుషుల్ని తింటున్న ఈ పిరానాస్ కేవలం బేబీసే అయితే మరి వీటి పేరెంట్స్ ఎలా ఉంటాయో అని అనుకుంటుండగా ఒక పెద్ద సైజు పిరానా నీళ్ళలోంచి వచ్చి నొవాక్ని తింటుంది. ఇక ఇక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎంటర్టైనింగ్గా అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.